సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈ రాత్రికే ఈ సాయి అద్భుతాలను విను, విన నీకు ఈ సాయి దర్శనం ఈ రాత్రికే కలుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి బాబాగారి అద్భుతాలను తెలియపరుస్తున్నారండి. అవి ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనం చూస్తున్న బాబాగారి అద్భుతాలలో భీమాజీ పటేల్కు క్షయరోగం వచ్చి తరచుగా నెత్తురు కక్కుతూ ఉండేవాడు. వైద్యులు అతడు బ్రతకడని చెప్పేశారు. నానాసాహెబ్ సలహాపై అతడు షిరిడీ దర్శించాడు. శ్రీ సాయి మొదట అతడికి ఈ వ్యాధి పూర్వపాపం వల్ల వచ్చిందని తాము నివారించమని చెప్పేస్తారు. కానీ అతను కన్నీటితో శరణ వేడితే మన బాబాగారు కరిగిపోయి, భయపడకు నాయనా, ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా సరే తీరిపోవలసిందే, ఇక్కడ ఈ పకీరు దయామయుడు అని చెప్తాడు. అప్పుడు సాయి దర్శించిన క్షణం నుంచి అతను నెత్తురు కట్టడం ఆగిపోయింది. అతని పరిస్థితి కొంచెం మెరుగుపడింది. బాబా అతడికి భీమాబాయి ఇంటి వద్ద ఉంచాడు. నిజానికి ఆ ఇల్లు అటువంటి రోగికి ఏమాత్రం తగ్గదు. కొద్ది రోజులకు అతనికి రెండు కలలు వచ్చాయి. మొదటి కలలో పద్యాలు వెల్లడించినందుకు భీమాజీకి టీచర్ కొట్టాడు. రెండవ కలలో అతడి గుండెల మీద ఎవరో గాని పెద్ద రోలరు అటు ఇటు దొర్లుతున్నారు. అతడు భరించలేనంత బాధ కలిగింది. మెలకు వచ్చేసరికి అతని పూర్తి వ్యాధి నయమైపోయింది. అందుకు కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీ సాయి సత్యవ్రతం చేసుకోసాగాడు. గ్రహబలం కూడా గురించి అనుగ్రహ బలాన్ని లోకువే. ఒక జ్యోతిష్యుడు ఒకరోజు బూటీకి గండం ఉందని చెప్పాడు. బూటీతో సాయి, ఏమిటి నీకు గండం ఉన్నదా? అది ఏం చేస్తుందో నేను చూస్తాను అంటాడు. ఆ రోజు చీకటి పడ్డాక బూటీ బయటకు వెళ్ళినప్పుడు ఒక పెద్ద పాము ఎదురయ్యింది. కానీ అది ఏమీ చేయలేదు. అంటే ప్రాణాపాయం ముంచుకొచ్చే ఆ పాముని బాబాగారే తన కట్టుబాటులో ఉంచి ఏమీ చేయకుండా కాపాడాడు అని అర్థమైంది. అలాగే అతనికి రోలర్తో గట్టిగా టీచర్ను కొట్టాడు అని చెప్పి వచ్చింది కదా, భరించలేని బాధ కూడా బాబానే తగ్గించాడు. మరొకసారి మేరీగారితో కూడా సాయి, నీకు ద్వారకామై తెలుసా? ఇప్పుడు నీవు కూర్చున్నది అదే.
ఈ మసీదు తల్లి ఆచరిస్తే కష్టాలు తొలగిపోతాయి అంటాడు. అప్పుడు తన చేయి పాములా పట్టి ఆ పెద్ద మనిషి భయంకరుడై కానీ ద్వారకామాయి బిడ్డలను అతడు ఏమీ చేయలేడు, అతన్ని మనం వినోదంగా చూడగలం అంటాడు. అతడు ఆ మరుసటి రోజు చీతలు చేరి మారుతి ఆలయంలో బస చేస్తాడు. అక్కడ అతని ఉత్తరీయం మీద పెద్ద పాము పడుకుని ఉంది. కానీ ఏమీ చేయలేదు. సాయి మనల్ని ఏ రూపంలో అయినా రక్షించవచ్చు అని ఇదే నిదర్శనం అండి. అలాగే టెండూల్కర్ అనే భక్తుని కుమారుడు జాతకంలో గ్రహాలు దశ బాగాలేవని కనుక అతని పరీక్షల్లో మంచిగా ఉత్తీర్ణుడు కాలేడు అని జ్యోతిష్యులు అందరూ చెప్పారు. అంతటితో ఆ యువకుడు భయపడి ఆ సంవత్సరం పరీక్షకు వెళ్ళనని పట్టుబడతాడు. అతని తల్లి ఆ విషయం బాబాతో చెప్పుకొని బాధపడుతుంది. బాబా నన్ను నమ్ముకోమని మీ వాడికి చెప్పమ్మా, ఆ జాతకాలు జ్యోతిష్యులు చెప్పిన ఫలితాలు అవతల పారేసి బుద్ధిగా చదువుకోమను, ధైర్యంగా పరీక్షలు రాయమను, తప్పకుండా పాస్ అవుతాడు అని బాబాగారు ధైర్యం చెప్తాడు. బాబా ఎలా చెప్పారో అతడు అలాగే చేసినందువల్ల ఆ ధైర్యం నింపుకొని మంచిగా పరీక్ష పాస్ అవుతాడు ఆ కుర్రవాడు. అలాగే దామోదర్ రాస్కేకు ఒక చాలా కాలం సంతానం కలగలేదు. జ్యోతిషులు అందరూ అతనికి సంతాన ప్రాప్తి లేదని చెప్పగా సాయి అనుగ్రహంతో అతనికి బిడ్డలు కలిగి ఆనందంగా ఉంటాడు. మరొకసారి మార్తాండ అనేది దర్జీ వారికి జబ్బు చేసింది. అతడితో సాయి నీవు గ్రాండ్లో వెళ్ళి డెంగ్లీ వద్దకు వెళ్ళు అని ఆయన ఆదరిస్తాడు అని చెప్తాడు. అప్పుడు నీవుగ్రామ్ చేరగానే డెంగ్లీ బావా నా కళ్ళల్లో కనిపించి నిన్ను నా వద్దకు పంపుతున్నాడు అని చెప్పారు. ఇది నీ ఇల్లు అనుకో, కావలసింది సంకోచంగా అడుగు అంటాడు. అప్పుడు మార్తాండు అలాగే అని బాబా ఆదేశంతో అక్కడే ఉండగా త్వరలోనే కోలుకుంటాడన్నమాట. ఇదంతా కూడా బాబాగారి అనుగ్రహం, ఆయన దయే. ఒకసారి యశ్వంత్ దేశ్పాండ్ అనే భక్తుడి తండ్రి సాయిని దర్శించి తనకు కళ్ళు కనిపించడం లేదని చెప్తాడు. దైవం మేలు చేస్తుంది అని ఆయన ఆశీర్వదించగానే అతడికి దృష్టి వచ్చేస్తుంది. మరొక అందులో అతనకు వారి దర్శన భాగ్యం కలగలేదని బాధపడతాడు. తక్షణమే అతనికి దృష్టి వచ్చి సాయి తృప్తిగా చూశాక మరలా పోయింది. అంటే బాబాని ఏది కోరితే కూడా అది తప్పకుండా ఇస్తారని ఈ యొక్క మిరాకిల్తోనే మనకు అర్థమైందండి. అలాగే 1912లో బలరాం దురంధర్ సోదరులు సాయిని దర్శిస్తారు. వారితో సాయి మనం 60 జన్మల నుండి సన్నిహితులం అని చిలిం పీల్చి బలరాంకు ఇస్తాడు.
అభ్యాసం లేని అతడు ఎంతో కష్టం మీద పొగ పీలుస్తాడు. 6 సంవత్సరాలుగా అతనికి బాధిస్తున్న ఉబ్బసం ఆ రోజుతో అంతరించిపోతుంది. అంటే బాబాని తాకిన ఆ మహిమ అనేది ఎంత పవర్ఫుల్గా ఉంటుందో మనకు ఈ యొక్క మిరాకులతో అర్థమైందండి. అలాగే బాబా గారికి మనం ఏమీ కూడా చెప్పనవసరం లేదు, అన్నీ ఆయనకి తెలుసుకొని మనకున్న కష్టాల్ని మన సాయే నివారిస్తాడు. ఒకరోజు బాపు సాహెబ్ జోగ్ తన తండ్రి ద్వారా దానికి తన శాఖ బ్రాహ్మణులకు తీసుకురావడానికి బయలుదేరతాడు. కానీ బ్రాహ్మణులు వారికే వారు వస్తారని బాబా చెప్తారు. సరిగ్గా ఆ రోజుకు పుంతాంబా నుండి ఇద్దరు బ్రాహ్మణులు సాయి వద్దకు వస్తాడు. ఆయన వారిని జోగ్ వద్దకు పంపిస్తారు. వారిద్దరూ గొప్ప పండితులే కాక జోగ్ శాఖ వారే వాళ్ళు కూడా. అంటే బాబా ఏది చెప్తే అది తప్పకుండా జరుగుతుంది అని మనకు ఈ అద్భుతం ద్వారా తెలుస్తుంది. ఒకరోజు రానే నుండి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనిపించలేదని సాయితో మొరపెట్టుకుంటాడు. అప్పుడు బాబా ఇలా అంటాడు, తప్పకుండా త్వరలో నీ బిడ్డను కలుసుకుంటావు. కానీ అతనికి వెంటనే సెలవు ఇవ్వక 2 రోజులు షిరిడీలోనే ఉంచేశారు. మూడవ రోజు అతడు మన్మాడ్ నుంచి బొంబాయి వెళ్ళే రైలులో రవాణా చేశాడు. అప్పుడే బొంబాయి నుండి రైలు వచ్చింది. అందులోంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులు ఇద్దరు ప్లాట్ఫామ్ మీద కలుసుకుంటారు. ఎప్పుడు ఏమి చేయాలో మనకంటే బాబాగారికి తెలుసని ఈ యొక్క అద్భుతం ద్వారా మనకు అర్థమవుతుందండి. మనందరం కూడా చాలా వరకు మన కోరికలు తీరలేదను, మనం అనుకున్నది జరగలేదను బాధపడుతూ, బాబా దగ్గర కోరుకున్నవి నెరవేరలేదను, మనం ఆయన్ని మన సంకల్పం నెరవేరలేదని చెప్పి ఆయన దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటాం. కానీ మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలని సాయికి తెలియదా చెప్పండి. అవి బాబా గారు ఉన్నప్పుడు ఎన్ని అద్భుతాలు చూపారో మనకు సాయి సచ్చరిత్రలో చదువుకోవచ్చు. అలాగే కొన్ని బుక్స్ అయితే మనకు షిరిడీలో కూడా దొరుకుతుంటాయి. ఎన్నో అద్భుతాలండి, ఎన్నో చిన్న చిన్నవి కూడా బాబా ఒకరి ఆయన వీళ్ళకి ఇదే ఆపద అంటే అది ఇవ్వడు, వీళ్ళకి ఇది సంతోషంగా ఉంటారు అంటే తప్పకుండా ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు ఇది వాళ్ళకి ఇష్టం అని చెప్పి ఆ ఇష్టం తీర్చి వెంటనే కూడా ఆ యొక్క కోరికను తీరి తర్వాత మాయం చేసేయగల ఒక అద్భుతమైన వ్యక్తి మన సాయి. కాబట్టి మనం ఆయన మీద నమ్మకం ఉంచి భక్తితో ఉండి మన పనులు మనం చేసుకుంటే మనకు ఏమి ఇవ్వాలో సాయి తప్పకుండా ఇస్తాడు. అది మన కోరికలైనా, డబ్బు అయినా, నగలైనా, బంగ్లాలైనా, మన కోరిక ఏదైనా సరే తప్పకుండా తీరుస్తాడు. సాయిని సదా స్మరిద్దాం, బాబా మీద నమ్మకం ఉంచుదాం, సాయి ఆశస్సులు పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.